ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు వెంకటకోటి యోగీంద్రుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, మరి మహర్షులు పౌర్ణమి ముందు రోజు మరి ఈరోజు బోయ కుల సోదరులు, మరి అనకూడదు కులం పేరు ఎత్తినందుకు సారీ, బోయ సోదరి సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని మరి అందరూ మహిళా తల్లులు కానీ సోదరుడు మరి అన్న ఇందాక పేరు తెలియదు అన్నయ్య అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వీలైనంత ఎక్కువ, ఎందుకంటే 200 కుటుంబాలు ఉన్నాయని ఇందాక చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఇంత ఎక్కువ మంది హిందూ ధర్మం వైపు ఉండి ఆ మహర్షిని మీరందరూ ఆదర్శంగా తీసుకోవటం, ఎందుకంటే దేవాలయాలు చాలా ఉన్నాయి కానీ ఋషి పరంపర అనేది చాలా కొద్ది చోట్లే. అంటే ఒక వేదవ్యాసుల వారిని నిర్మించటం కానీ మహర్షి వాల్మీకి గారిని కానీ పల్నాడు ప్రాంతంలో ఇందాక స్వామివారు చెప్పినట్టు మరి వాల్మీకి మహర్షి అనేది మరి మేము తిరిగిన గ్రామాల్లో ఎక్కడ తగలలేదు, మరి ఎక్కడన్నా ఉండొచ్చేమో బహుశా తెలియదు. కానీ మీరందరూ సోదరి సోదరీమణులు భక్త మహాశయులు మీరు ఎంతో కష్టంతో మీరు కూడబెట్టుకున్న రూపాయిని ఖర్చు పెట్టి మహర్షిని ఇక్కడ మరి అది ప్రతిష్ఠ చేయటం చాలా చాలా గొప్ప విషయం. చాలా ఆనందంగా కూడా ఉంది మాకు. 3 నెలల క్రితట అమ్మ లక్ష్మీ నరసింహ అమ్మ కలిసి ఎన్నోసార్లు పాపం ఆ ముఖం ఇంకా మాటలు ఉండవు, స్వామివారి వైపు చూసి భజన పెట్టాలి, స్వామివారి దగ్గర సత్సంగం చెప్పించుకోవాలని మరి ఆమె యొక్క సంతోషం చూసినప్పుడల్లా మేమే వచ్చి చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాం. పోయినసారి రావడానికి మీరు ఊరేగింపు కార్యక్రమంలో ఉన్నారని తెలిసింది. కానీ మీరందరూ నిజంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భక్త మహాశయులు, మోర్జంపాడు మరి వెంకట నరసయ్య గురువు గారి శిష్య బృందం అంట మరి ఇవి చాలా మంది ఉన్నారు అన్నదమ్ములు, అమ్మ అందరూ. మరి యొక్క ఆ గురుదేవులకి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మా యొక్క సద్గురుదేవుని కరుణా కటాక్షాలు, వెంకటకోటి యోగీంద్రుల వారి కరుణా కటాక్షాలు మీ అందరిపై, మీ గ్రామంపై. మరి ఆయన కూడా ఋషి పరంపరే. ఈ మహర్షి ఎలాగో ఇంచుమించు పెళ్ళి అంటే బ్రహ్మచారి తత్వం అనేది ఋషితత్వం కాబట్టి ఆ మహోన్నతుడి జ్ఞానం మీ గ్రామంపై విరసిల్లి ఈ యొక్క బోయ కులస్తులందరిపైన, భక్తులపైన, భక్త మహాశయులపైన, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళపైన పేరు పేరున మీ అందరిపైన ఉండాలి. ఏ గురు పరంపైన బాగా నడుపుకోండి. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది ఋషి పరంపర అనేది నడపడం అనేది మీరు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే. అందరూ ఈ 200 కుటుంబాలు మామూలు మనుషులు కాదు, చాలా అదృష్టవంతులే. మీరందరూ వీలైనంత ఎక్కువగా ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి ఏ ఊరోళ్ళని తెచ్చుకోకపోయినా మీలో కొన్ని కుటుంబాలైనా ప్రతి వారం ఒక వారం నిర్ణయించుకోండి. ఆ స్వామివారి గురించి మీకు తెలిసిన వారికి నామ సంకీర్తన ఏదో ఒకటి ఆ ఋషిని తలుసుకొని మీ జన్మ తరించవలసిందిగా అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం సర్వేజన సుఖినో భవంతు.